హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మళ్ళీ ఇదేంది వీడియో అనుకుంటున్నారు అనుకుంటా మీరందరూ. అలా ఏం లేదంటే నేను ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. ఏంటి కొత్తిమీర, పాలకూర ఇలాంటి అనేది డ్రైనేజ్ పక్కన నుంచి అవి పండితే తీసుకొని వచ్చి మనకు అమ్ముతున్నారు. అట్లా మన హెల్త్ ఎంత ఖరాబ్ అవుతుందో చూడండి. దానికోసం అనేసి మేము ఎప్పుడైనా కానీ కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఆకుకూరలు, చెనక్కాయలు ఇలాంటివి అనేది మేము ఇంట్లోనే పండించుకుంటాము. పండించుకుంటామంటే మాకేదో పెద్ద ఫామ్ ఉందని కాదు, చిన్న చిన్నవి మనకి తోచినంత మనము ఇంట్లోనే చేసుకోవాలి కదా. అలా అని చెప్పేసి ఈరోజు కొత్తిమీరని పెడుతున్నాము. ఇప్పుడు ఎవరైనా కానీ కొత్తిమీర లేని కర్రీగా ఏది చేసుకోరు. మనం చిన్న కర్రీ అయినా chicken, mutton, fish, normal veg కర్రీస్లోనైనా మనం కొత్తిమీర వేయంది కర్రీ ఫుల్ఫిల్ అవ్వదు. దానికోసమే ఈరోజు మనం ఇంట్లోనే హెల్తీగా ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ కొన్ని ధనియాలను తీసుకొని దాన్ని సపరేట్గా మంచిగా చేసుకొని ఒక కుండీలో మట్టి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసి మట్టి తడిచే అంత మనం పైన పొర ఇట్లా లేయర్ లాగా తడిచేలాగా చేసుకొని అందులో ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని మట్టిని దానిపైన కొంచెము మనం ధనియాలు కనపడకుండా మట్టిని మళ్ళీ మనం కవర్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఇది 3 to 4 days లోపు మనకి మొలకలు అనేవి వస్తాయి ధనియాలు. అప్పుడు ధనియాలు మొలకలు వస్తే ఏమవుతుంది, మనకు కొత్తిమీర అవుతుంది. మీరు కూడా ఇలా చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. బయటవి కొనుక్కునే దానికంటే మనం ఇంట్లో చేసుకున్నది మనకు ఒక సాటిస్ఫాక్షన్ లాగా అవుతుంది. అందుకని చెప్తున్నాను మీకు. ఇక్కడ చూడండి చెనక్కాయలు కూడా వేసాము మేము, చెనక్కాయ చెట్టు. ఆ వీడియో నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మర్చిపోకండి. ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ పెట్టండి.